హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఒక అవినీతి పరుడైన ఆర్టీఓ ఆఫీసర్ని DM ఎలా పట్టుకుంది, అసలు ఆర్టీఓ ఆఫీసర్ ఎన్ని సంవత్సరాలుగా ఈ లంచానికి అలవాటు పడ్డాడు, అతని కథ ఏ విధంగా ముగించారు అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. ఫ్రెండ్స్, అది ఒక హైవే. ఆ హైవే మీద నుంచి వెళ్ళి ప్రతి వాహనం దగ్గర నుంచి లంచం వసూలు చేసేవాడు ఆ ఆర్టీఓ ఆఫీసర్. అయితే దేవుడు పైనుంచి ప్రతీదీ చూస్తుంటాడు కదా, ఇతనికి కూడా చెక్ పెట్టేందుకు ఒక DM madam వచ్చింది. ఆమె ఏ విధంగా అతనిని అరెస్ట్ చేసింది అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మొత్తం ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఫ్రెండ్స్, అది ఉత్తరప్రదేశ్లోని ఒక ప్రధాన రహదారి. ఈ మార్గం గుండా ప్రతిరోజు వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. ట్రక్కులు, బస్సులు, ప్రైవేట్ కార్లు, స్కూల్ బస్సుల వరకు. అయితే ఈ హైవేకు కూడా ఒక చెడ్డ పేరుంది. చౌక్ నెంబర్ 5 సమీపంలోని ఆర్టీఓ చెక్ పోస్ట్ను చూస్తే ఏ నిజాయితీపరుడైనా సిగ్గుపడతారు. ఇక్కడ జరిగే అవినీతి కథ ఎన్నో ఏళ్లుగా అందరికీ తెలుసు. కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ దాని మీద చర్య తీసుకోలేదు. ఆ చెక్పోస్ట్ దగ్గర విధులు నిర్వహిస్తున్న ఆర్టీ అధికారి పంకజ్ యాదవ్ ప్రభుత్వ యూనిఫామ్ ధరించి పూర్తిగా మాఫియాలా పనిచేసేవాడు. వచ్చే ప్రతి వాహనం నుంచి దాని పత్రాలు సరిగ్గా ఉన్నా కూడా లంచం వసూలు చేసేవాడు. ట్రక్ డ్రైవర్లను బలవంతంగా ఆపి బస్సు డ్రైవర్లను బెదిరించి అక్రమంగా డబ్బులు వసూలు చేశారు. పంకజ్ యాదవ్పై ఎవ్వరూ ఫిర్యాదు చేయడానికి ముందుకొచ్చేవారు కాదు. తమాషా ఏంటంటే అతను తన రికవరీని చాలా ప్లాన్డ్గా చేసేవాడు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు టైం స్లాట్లను నిర్ణయించాడు. ఎవరు ఏ వాహనం నుంచి ఎంత డబ్బు వసూలు చేస్తే ఎంత వస్తుంది అనే పూర్తి విషయాల మీద అతనికి పట్టుంది. మీకు తెలుసా, ఇక్కడ ప్రతిరోజు భారీ వసూళ్లు జరుగుతాయి. నగదు రూపంలో లేదా యూపీఐ ద్వారా నకిలీ పేరుతో డబ్బును తీసుకునేవాడు. ప్రజలు అతనంటే భయంతో ఏమీ మాట్లాడేవారు కాదు. మారుమూల గ్రామాల నుంచి ధాన్యం, కూరగాయలు, పాలు రవాణా చేసే చిన్న ట్రక్కు డ్రైవర్లు లేదంటే ఇతర నిత్యావసర సరుకులతో నగరానికి వచ్చేవారు. ఈ ఆర్టీ అధికారితో చెలగాటమాడితే తమ సరుకులు చెడిపోవడమే కాకుండా వచ్చేసారి ఇదే రోడ్డు మీద వస్తే అది ఆలోచించడానికి కూడా భయంగా ఉంటుంది అని భయపడేవారు. ఇలాంటి పరిస్థితుల్లో వారు నిస్సహాయంగా ఉండిపోయారు. పంకజ్ యాదవ్కు వ్యతిరేకంగా ఏ న్యాయవాది కానీ, ఏ జర్నలిస్టు కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ బహిరంగంగా మాట్లాడలేకపోయారు. ఎందుకంటే ఆయనకు పైనుంచి రక్షణ ఉంది. 1-2 సార్లు ఫిర్యాదులు వచ్చినా దర్యాప్తు అధికారి పంకజ్ స్నేహితుడని లేదా అతనికి కూడా వాటా ఉందని అతనిని పట్టుకోవడం ఎవ్వరి వల్ల కాదు అని అర్థమైంది.
సరిగ్గా అప్పుడే ఘాజీపూర్కి కొత్త DM Aditya Sharma వచ్చారు. అవినీతికి వ్యతిరేకంగా జీరో టాలరెన్స్ పాలసీ ఆయన తెచ్చిందే. ఈయన వలన పంకజ్ యాదవ్ జీవితం మారబోతుంది అని అస్సలు అనుకోలేదు. జిల్లాకి ఎవరైనా కొత్త DM వస్తే వాళ్లైనా తమకు న్యాయం చేస్తారని ఆ బస్సు, ట్రక్ డ్రైవర్లు భావించారు. ఆదిత్య శర్మ ఇప్పుడు ఆ జిల్లాకి డిఎంగా వచ్చారు. యూపీఎస్సీ ఇంటర్వ్యూలో వ్యవస్థలోని లోపాలను ప్రశ్నించిన ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన గోల్డ్ మెడలిస్ట్ ఈ ఆదిత్య శర్మ. ఇప్పుడు ఆ లోపాలపై పోరాడేందుకు అతనే స్వయంగా రంగంలోకి దిగారు. ఘాజీపూర్లో అడుగు పెట్టగానే మొదట జనతా దర్శన్ సంప్రదాయాన్ని అమలు చేశారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి ఆయనే స్వయంగా సామాన్య ప్రజలను కలిసి వారి సమస్యలు విని తక్షణ చర్యలు చేపట్టమని ఆదేశించేవారు. మొదటి వారంలోనే ఆర్టీఓ చెక్పోస్ట్ వద్ద అక్రమ వసూళ్లు పదే పదే వెలుగులోకి వస్తున్నాయని పదుల సంఖ్యలో ఫిర్యాదులు అందుతున్నాయి అని గమనించాడు. ప్రతి ఫిర్యాదును శ్రద్ధగా చదివిన ఆదిత్య దానికి చరమగీతం పాడాలి అని గట్టిగా అనుకున్నాడు. ఆ ఫిర్యాదులు చదివిన ఆదిత్యకి కళ్ళ నీళ్లొచ్చేవి. కొంతమంది డ్రైవర్లైతే మా దగ్గర మందులు కొనుక్కోవడానికి మాత్రమే డబ్బులున్నాయి అని చెప్పినా వినకుండా అవి కూడా లాగేసుకునేవాడు అని ఫిర్యాదులో రాశారు. ఒకవేళ లంచం ఇవ్వకపోతే తమ బండిని సీజ్ చేస్తామని, ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని బెదిరిస్తున్నారని కూడా ఫిర్యాదులో రాశారు. ఇక్కడ మామూలు అవినీతి జరగడం లేదని, అది వ్యవస్థీకృత ముఠా నడుపుతున్న దోపిడీ అని ఆయనకు అర్థమైంది. ఇందులో పైనుంచి కింది వరకు అందరికీ వాటాలున్నాయని గ్రహించాడు. ఒకవేళ ఎవరైనా అధికారి తనను పట్టుకోవడానికి వెళ్తే అప్పటికే ఆ వార్త తెలిసి జాగ్రత్త పడేవాడు. అతనికి వ్యతిరేకంగా ఫిర్యాదులైతే ఉన్నాయి, కానీ సాక్ష్యాలు లేవు. ఇప్పుడు ఆదిత్యకి ఆ సాక్ష్యాలను సంపాదించడం చాలా ముఖ్యం. ఇక మారువేషంలో వెళ్ళి ఆ ఆర్టీఓ అధికారి పని పట్టాలి అని నిర్ణయించుకున్నాడు. అతనితో పాటు తన టీంలో ఒక నిజాయితీపరుడైన ట్రాఫిక్ ఇన్స్పెక్టర్, నెమ్మదస్తురాలైన మహిళా కానిస్టేబుల్ ఉన్నారు. ఇప్పుడు ఆదిత్య ఒక పల్లెటూరు నుంచి వచ్చే ఒక ట్రక్ డ్రైవర్ వేషంలో అటు వెళ్లడానికి సిద్ధమయ్యాడు. అది మాత్రమే కాదు, తన షర్ట్లో మొబైల్ కెమెరాతో విత్ ఆడియో రికార్డర్ని సెట్ చేశాడు. పల్లెటూరు వ్యక్తిగా మరి తన మొహానికి కొంత మట్టి రాసుకున్నాడు. అతను పెట్టుకున్న కెమెరా అన్నీ రికార్డు చేస్తుంది. ఇక రంగంలోకి దిగి ఆ అధికారికి చుక్కలు చూపెట్టాలి అనుకున్నాడు. నెమ్మదిగా ఆదిత్య శర్మ ఒక పల్లెటూరు వ్యక్తిలా తయారయ్యి ఆ హైవే మీదకొచ్చాడు. అప్పటికి సమయం ఉదయం 6 గంటలైంది. అప్పటికే పంకజ్ యాదవ్ విధుల్లో ఉన్నాడు. అప్పటికి వచ్చే ప్రతి వ్యక్తిని లంచం అడగడం మొదలుపెట్టాడు. ఆదిత్య సారం ఒక పాల లోడ్ లారీతో అటుగా వచ్చాడు. పంకజ్ యథావిధిగా ఆ ట్రక్ను కూడా ఆపాడు. లోపల పాలు మాత్రమే ఉన్నాయని, కాగితాలు కూడా కరెక్ట్గానే ఉన్నాయని ఎంత చెప్పినా వినలేదు. 5,000 ఇస్తేనే మీ బండి మీకు వస్తుంది, లేకపోతే ఇక్కడే సీజ్ చేస్తా అని బెదిరిస్తున్నాడు. ఇదంతా కూడా కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఆఖరికి రోడ్డు పక్క బండ్లు పెట్టుకునే అమ్మేవాళ్ల దగ్గర కూడా లంచం తీసుకునేవాడు.
ఆదిత్య లోపల లోపల చాలా కోపం వచ్చేసింది. ఈ మొత్తం స్టింగ్ ఆపరేషన్ని చాలా పగడ్బందీగా చెయ్యాలి అనుకున్నాడు. అనుకున్నట్టుగానే లారీ డ్రైవర్గా వేషం మార్చి అటు వచ్చారు. అక్కడే ఒక పక్కన కూర్చుని మొత్తం చూస్తున్నాడు. పంకజ్ అటుగా వచ్చే ప్రతి వాహనాన్ని ఆపి వారి దగ్గర డబ్బులు గుంజడం వీడియోలో రికార్డ్ అవుతోంది. ఇక పంకజ్ని ఆ దేవుడే కాపాడాలి. ఇదిలా ఉంటే అప్పుడే ఒక మహిళ తన భర్తతో కలిసి స్కూటర్పై వెళ్తోంది. ఆమె దగ్గర హాస్పిటల్ నుంచి తీసుకున్న ప్రిస్క్రిప్షన్ ఉంది. అయితే వారు ఆ చెక్ పోస్టుకు చేరుకోగానే ఆయన్ను పంకజ్ అడ్డుకున్నారు. మీరు ఎక్కడకు వెళుతున్నారు? ఆర్టీఓ కానిస్టేబుల్ అరిచాడు. సార్, నా భార్య అనారోగ్యంతో ఉంది, నేను ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్తున్నాను, ఆ వ్యక్తి చేతులు జోడించి సమాధానమిచ్చాడు. అప్పుడు పంకజ్ వారితో, ముందు నీ డాక్యుమెంట్స్ అన్నీ చూపెట్టు, ఆ తర్వాత వెళ్ళు అని గద్దించాడు. దీంతో చేసేదేం లేక లంచం ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పొద్దుటి నుంచి పంకజ్ చేస్తున్న ప్రతిదీ రికార్డయింది. ఇప్పుడు ఆదిత్య స్వయంగా వెళ్ళి ట్రక్ డ్రైవర్లతో మాట్లాడుతున్నాడు. అతను అక్కడ ఉన్న డ్రైవర్లతో ఏమైంది చెప్పండి అని అడిగితే వారు మొత్తం చెప్పేశారు. మొత్తం కెమెరాలో రికార్డ్ అవుతూనే ఉంది. ఒక్కో డ్రైవర్ తన బాధను చెప్పుకుంటున్నారు. వారి మాటల్లో ఆదిత్యకు అర్థమైంది ఏంటంటే వారి దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ సరిగ్గా ఉన్నా కూడా లంచం అడిగేవాడు అని. ఇవ్వను అంటే తమ ట్రక్లో ఏదో ఒకటి పెట్టి తప్పుడు కేసులు పెడతా అని బెదిరించాడని చెప్పి బాధపడ్డారు. అలా చాలాసేపు అక్కడే తిష్ట వేసిన ఆదిత్య ఇక తన అసలు రూపం ధరించాల్సిన సమయం వచ్చిందని అర్థమైంది. ఈ పంకజ్కు ఈరోజు ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. అయితే ఆదిత్య ఉద్దేశం ఈ ఒక్క పంకజ్ మాత్రమే కాదు, అతనిలా చేసే ప్రతి ఒక్కరికి ఇది గుణపాఠంగా మిగలాలి అనుకున్నాడు. పంకజ్ తన దగ్గర ఉన్న స్టాఫ్తో అక్కడకు వచ్చే కారు, ట్రక్ని బట్టి డబ్బు వసూలు చేయాలి అని ఆదేశించాడు. ఈ ఆదేశాల మేరకే వారు ఇప్పటి వరకు ఇంతవరకు చేశారు. ఇంతలో అటుగా వచ్చిన ఒక యువకుడి బైకును ఆపి స్వాధీనం చేసుకున్నారు. ఎందుకు అని అడిగితే ఆ ఆర్టీఓకి నమస్కారం పెట్టలేదు అని చెప్పారు. ఇలా ఉంది అక్కడి వాళ్ల పరిస్థితి. అయితే ఈ మొత్తం వ్యవహారాన్ని బహిర్గతం చేయడానికి మరో అడుగు వేయాలని అతను నిర్ణయించాడు. సాయంత్రం తిరుగు ప్రయాణంలో హైవే చుట్టూ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను పరిశీలించారు. సాంకేతిక సమస్యల కారణంగా పోస్టు సమీపంలోని కెమెరాలు తరచూ స్విచ్ ఆఫ్ అవుతున్నాయని, రికవరీ ఎక్కువగా ఉన్నప్పుడే ఈ సాంకేతిక సమస్య వస్తుందని తెలుసుకున్నారు. అంటే వ్యవస్థ మొత్తం ఒక పెద్ద వ్యక్తి నీడలో వర్ధిల్లుతోంది అని ఆదిత్యకి అర్థమైంది. ఆదిత్య అన్నీ నోట్ చేసుకున్నాడు. ఆ రోజు రాత్రింబవళ్ళు తన వీడియో రికార్డింగ్లు, డ్రైవర్ మాటలు, బెదిరింపుల మాటలు, పంకజ్ యాదవ్ అరుపులు అన్నీ సేకరించి చట్టపరమైన సాక్ష్యాలుగా సిద్ధం చేశాడు. ఇక ఇప్పుడు ఆఖరి ఘట్టం వచ్చేసింది. అదే పంకజ్ని సాక్ష్యాధారాలతో అరెస్టు చేయడం. వ్యవస్థ ఎంత కుళ్ళిపోయినా మార్పు తెచ్చే వ్యక్తులు ఉన్నారనే నమ్మకం సాధారణ ప్రజానీకానికి కలిగేలా చేయడమే ఈ మొత్తం ఎపిసోడ్ ఉద్దేశ్యం. ఆ మరుసటి రోజే DM Aditya Sharma స్వయంగా ఆ పోస్టుకు వెళ్ళాడు. అతని వంటిపై యూనిఫామ్ ఉంది. అతని వెనుక అతని టీం మొత్తం ఉన్నారు. పూర్తి అధికారంతో మొత్తం సాక్ష్యాధారాలతో అక్కడికి చేరుకున్నారు. ఆ రోజే ఆర్టీఓ ఆఖరి రోజు అవుతుందని అతను ఊహించి ఉండకపోవచ్చు. ఉదయం 10 గంటలైంది. సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఘాజీపూర్ ప్రజలు తమ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. ఆదిత్య శర్మ చేతిలో జిల్లా మేజిస్ట్రేట్ ఆర్డర్ లెటర్తో పాటు మొత్తం లీగల్ టీం, మీడియాను, సిబిఐను తీసుకుని నేరుగా ఆ చెక్ పోస్టుకు చేరుకున్నాడు. అది చూసి పంకజ్ యాదవ్కి చెమటలు పట్టాయి. చెక్పోస్టు ముందు DM car ఆగగానే ఆదిత్య డోర్ తెరిచి కిందకు దిగి నేరుగా పంకజ్ వద్దకు చేరుకున్నాడు. చుట్టుపక్కల ఉన్న జనాలు ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. అకస్మాత్తుగా అక్కడ జరిగే సీన్ చూసి అందరూ అవాక్కైపోయారు. ఈలోపు ఆదిత్య తన మొబైల్ తీసి పంకజ్ దురాగతాలన్నీ అతనికి చూపెట్టాడు. ఆ వీడియోలో పంకజ్ గొంతు, బెదిరింపులు, లంచం డిమాండ్లు, డ్రైవర్ల కన్నీళ్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి. పంకజ్ యాదవ్, మిమ్మల్ని తక్షణమే సస్పెండ్ చేస్తున్నాం. మీపై అవినీతి ఆరోపణలు, ప్రజా ప్రయోజనాలపై చర్యలు, ప్రభుత్వ పదవి దుర్వినియోగం చేసిన కారణంగా మీపై కేసు నమోదు చేశాము అని చెప్పాడు. ఇది మాత్రమే కాదు, మీ ఆస్తులపై కూడా దర్యాప్తు జరుగుతోంది అని ఆదిత్య ఘాటు స్వరంతో పంకజ్తో అన్నాడు. పంకజ్ కాళ్లు వణుకుతున్నాయి. అతను ఏదో చెప్పటానికి ప్రయత్నించాడు, కానీ ఆదిత్య అడ్డుపడ్డాడు. మీరు ఏదైనా సరే కోర్టులో చూసుకోండి అని చెప్పాడు. అదే సమయంలో మీడియా కూడా అక్కడికి చేరుకుంది. ఆ రోజే ట్రాఫిక్ పోలీసులకు చెందిన మరికొంతమంది అవినీతి పరులను కూడా అదుపులోకి తీసుకున్నారు. అక్కడే ఉన్న కొంతమంది ట్రక్ డ్రైవర్లు అతని పాదాలకు నమస్కరించి, సార్, మీరు చాలా మంచి పని చేశారు అన్నారు. ఈరోజు కానీ మీరు ఈరోజు ఈ పని చేయకపోయుంటే చాలామంది నాశనమైపోయేవారు. అనంతరం ఆదిత్య శర్మ మీడియాతో మాట్లాడుతూ, ఇది ఆరంభం మాత్రమే, ఈ వ్యవస్థను మెరుగుపరచాలని, ప్రతి పౌరుడు దీనిపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఎక్కడైనా లంచం అడిగితే భయపడొద్దు, రికార్డు చేయండి, మాకు చెప్పండి, మేము చర్య తీసుకుంటాం, మేము మీతో ఉన్నాము. ఈ మాటలు ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపడమే కాకుండా ఇకపై ఘాజీపూర్లో ఎలాంటి తప్పు చేయకూడదు అని మిగిలిన అధికారులకు హెచ్చరికగా నిలిచాయి. పంకజ్ యాదవ్ అరెస్టు తర్వాత జిల్లా అంతటా కొత్త వేవ్ విజృంభించింది. ఏళ్ల తరబడి అవమానాలు, నిస్సహాయత ముసుగులో వ్యవస్థ భారాన్ని మోస్తున్న డ్రైవర్లు ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా తమ పని తాము చేసుకుంటున్నారు. అవినీతి అనేది ఒక వ్యక్తితో పోరాటం కాదని, మొత్తం వ్యవస్థతో పోరాటమని, ఈ పోరాటంలో సాధారణ ప్రజలు గళం విప్పే వరకు ప్రభుత్వం గెలవదని ఆదిత్య శర్మ స్పష్టంగా మీడియాకు చెప్పారు. వారు ఒక ఓపెన్ ఫారం జారీ చేశారు. గోప్యమైన ఫిర్యాదు దీని అర్థం. ఇందులో ఏ పౌరుడైనా ఆన్లైన్లో లేదా జిల్లా కార్యాలయానికి వచ్చి అవినీతికి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వచ్చు. మొదటి వారంలోనే 217 ఫిర్యాదులు నమోదు కాగా అందులో 69 నేరుగా ఆర్టీఓ, రవాణా, పోలీస్ శాఖకు సంబంధించినవి. అయితే వారికి అందిన ప్రతి ఫిర్యాదును ఆయనే స్వయంగా చూసేవారు. వాటిని పరిశీలించేందుకు 3 ప్రత్యేక దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేశారు. ఈ దర్యాప్తు బృందాలలో స్థానిక మేజిస్ట్రేట్లు, స్వతంత్ర పరిశీలకులు, ఎన్జిఓలు, పత్రాలను పరిశీలించగల ప్రతినిధులు, సాంకేతిక విశ్లేషకులు ఉన్నారు. 10 రోజుల్లోనే మరో 24 మంది అవినీతి అధికారులను గుర్తించారు. ఇది మాత్రమే కాదు, ఆదిత్య ఒక QR కోడ్ను పొందుపరిచారు. దానిని స్కాన్ చేయడం ద్వారా నేరుగా వీడియో, ఫోటో లేదా వాయిస్ రికార్డింగ్ పంపే సదుపాయాన్ని కూడా ప్రారంభించారు. ఈ మొత్తం వ్యవహారంలో బయటపడిన మరో విషయం ఏంటంటే, అవినీతి అనేది అధికారుల తప్పిదమే కాదు, కొన్నిసార్లు ప్రజల బలవంతం లేదా మౌనం కూడా దానిని ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు దాన్ని రెండు విధాలుగా ముగించాల్సిన సమయం ఆసన్నమైంది. అధికారుల జవాబుదారీతనం, ప్రజల్లో చైతన్యంతో ఈ పని ఘాజీపూర్ గడ్డపై నుంచి ప్రారంభమైందని, అక్కడ ఒక DM తన కుర్చీని వదిలేసి నేలపైకి వచ్చి వ్యవస్థ మూలాలను కదిలించారన్నారు. ఘాజీపూర్ జిల్లాలో ఇది ఒక చిన్న యాక్షన్తో మొదలైంది. నిజానిజాలు తెలుసుకునేందుకు మారువేషంలో DM వెళ్లడం ఇప్పుడు పెద్ద పరిపాలనా విప్లవంగా మారింది. ఇకపై హైవే మీద చెక్ చేసే ప్రతి తనిఖీకి వీడియో రికార్డింగ్ తప్పనిసరి. అన్ని చెక్ పాయింట్ల వద్ద బాడీ కెమెరా వ్యవస్థలను ఏర్పాటు చేశారు. ఏ వాహనాన్ని ఆపినా దానికి గల కారణాన్ని రిజిస్టర్లో నమోదు చేయాలని ప్రతి అధికారిని ఆదేశించారు. మరియు డ్రైవర్కు ఒక రసీదు ఇవ్వాలి. అందులో వసూలు చేసిన ఏదైనా జరిమానా వివరాలు స్పష్టంగా ఉంటాయి. అంతేకాదు, Aditya truck union, taxi union, డ్రైవర్ల యూనియన్లతో నేరుగా సంప్రదింపులు జరిపేవారు. ఒకవేళ ఒక అధికారిపై 3 కంటే ఎక్కువ ఫిర్యాదులు వస్తే తక్షణమే సస్పెండ్ చేసి స్వతంత్ర విచారణ జరిపిస్తామన్నారు. అవుట్ పోస్ట్ను పర్యవేక్షించేందుకు స్థానిక గ్రామ పెద్దలతో ఒక బృందాన్ని ఏర్పాటు చేసి వారు పరిశీలించి నివేదికను నేరుగా DM కార్యాలయానికి పంపుతారు. ఒక జిల్లాలో ప్రజలకు కూడా పర్యవేక్షించే హక్కు లభించడం ఇదే తొలిసారి. దీంతో ప్రభుత్వ శాఖ మొత్తం ఉలిక్కిపడింది. ఇంతకుముందు తమను తాము ప్రజలకు అతీతులుగా భావించిన అధికారులు ఇప్పుడు జవాబుదారీగా భావించడం ప్రారంభించారు. ఒకప్పుడు అలసట, నిస్సహాయత ముఖాల్లో కనిపించిన ట్రక్ డ్రైవర్లు ఇప్పుడు ఆశతో, ఆత్మగౌరవంతో వారి ట్రక్కులు నడుపుతున్నారు. జిల్లా కేంద్రంలో ఓపెన్గా నిజాయితీ పరులైన ఉద్యోగులను సన్మానించేవారు. తప్పుకు శిక్ష పడితే నిజాయితీకి కూడా ప్రతిఫలం ఉండాలని భావించారు. ఇతర జిల్లాల్లో కూడా ఘాజీపూర్ నమూనాను అవలంబించడానికి ఆసక్తి చూపాయి. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలి. ఇప్పుడు ఘాజీపూర్ మోడల్లో అంత ప్రత్యేకత ఏముందనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇందులో అతి ముఖ్యమైన భాగం ప్రజల భాగస్వామ్యం మరియు సాంకేతిక కలయిక. ఆదిత్య సృష్టించిన వ్యవస్థలో పరిపాలనలో ప్రజలలో ఇద్దరికీ సమాన బాధ్యతను అప్పగించారు. ఒక అధికారి లంచం అడిగితే మౌనంగా ఉండొద్దని, దాన్ని వీడియో తీసి మాకు పంపించాలని సూచించారు. ప్రతి ఫిర్యాదుపై విచారణ జరుపుతామని, ఇది కేవలం ప్రసంగం మాత్రమే కాదన్నారు. ఇందుకోసం ఆయన ఒక డిజిటల్ పోర్టల్ను రూపొందించారు. కేవలం ఒక్క క్లిక్తో ఇందులో ఫిర్యాదు చేయొచ్చు. ప్రజలు నిర్భయంగా ముందుకొచ్చేలా ఫిర్యాదుదారుడి పేరును గోప్యంగా ఉంచారు. దీనితో పాటు మొబైల్ గ్రీవెన్స్ మానిటరింగ్ యూనిట్ను ప్రారంభించారు. ప్రతిరోజు వివిధ పోస్టులు, డిపార్ట్మెంటల్ కార్యాలయాలను సందర్శించే ప్రభుత్వ వాహనం అది. ఆకస్మిక తనిఖీలు చేసేవారు. అక్కడున్న అధికారులు, సిబ్బందికి ఏ రోజు ఎవరు చూస్తున్నారో తెలియదు.
ఈ పని అధికారులను భయపెట్టడం కాదు, వారికి బాధ్యతను నేర్పుతోంది. లంచగొండితనం అంటే కేవలం డబ్బు ఇవ్వడం మాత్రమే కాదని, అది భావితరాలను అంధకారంలోకి నెట్టే అలవాటు అని చిన్న నాటకాలు, కథలు, కవితల ద్వారా పిల్లలకు బోధించారు. ఆ విధంగా ఆదిత్య మొత్తం జిల్లాని అవినీతి రహితంగా మార్చేశారు. ఎవరైనా సరే లంచం అడగాలంటే భయపడేలా చేశారు. ఎవరి దగ్గర కెమెరా ఉండాలి, ఎవరు లైవ్ రికార్డింగ్ చేస్తున్నారో, ఎవరి దగ్గర మైకు ఉందో అని భయపడి లంచం అడగకుండా అన్ని పనులు చేసి పెట్టేవారు. ఈ విధంగా వ్యవస్థలో మార్పుకు శ్రీకారం చుట్టారు ఆదిత్య శర్మ. చూశారు కదా ఫ్రెండ్స్, ఒక వ్యక్తి ఆలోచన ఎంతటి మార్పు తీసుకొచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.